రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు గెలిచింది. అవును, ఈ సీజన్లో సరిగ్గా నెల రోజుల క్రితం తొలి విజయం సాధించిన ఈ జట్టు ఆ తర్వాత వరుసగా 6 పరాజయాలతో అభిమానులను నిరాశపరిచింది. ఇక లీగ్లో భారీ స్కోర్లతో విరుచుకుపడుతున్న సన్ రైజర్స్తో మ్యాచ్ అనగానే అందరూ ఆర్సీబీపై జాలి చూపించేవారే. కానీ బలహీనంగా భావిస్తున్న ఆర్సీబీ బౌలింగ్ విభాగమే ఎస్ఆర్హెచ్ బ్యాటర్లకు ముక్కుతాడు వేసింది. తద్వారా ఆ జట్టు రెండో విజయాన్ని అందుకుంది. ఐపీఎల్లో పట్టాపగ్గాలు లేకుండా దూసుకువెళ్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జోరుకు బ్రేక్ పడింది. 277, 287, 266 ఇలా భారీ స్కోర్లతో బెంబేలెత్తిస్తున్న సన్ రైజర్స్ను వారి సొంత ఇలాకాలోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఓడించింది. ఈ సీజన్లో ఓవర్కు 11 పరుగుల రన్ రేట్తో ప్రత్యర్థి జట్లకు అత్యధిక పరుగులు సమర్పించుకుంటున్న ఆర్సీబీ బౌలర్లు చివరకు సత్తా చాటారు. ఫలితంగా గురువారం జరిగిన ఈ మ్యాచ్లో 35 పరుగుల తేడాతోటి du Plessis సేన విజయం సాధించింది. ముందుగా బెంగళూరు 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. Rajat Patidar 20 బంతుల్లో 2 ఫోర్లు 5 సిక్సర్లతోటి 50 పరుగులు, Virat Kohli 43 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్ తోటి 51 పరుగులు, Cameron green 20 బంతుల్లో 5 ఫోర్లతో 37 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి రాణించారు. unadkat కు 3 వికెట్లు, Natarajan కు 2 వికెట్లు దక్కాయి. ఇక ఛేదనలో హైదరాబాద్ జట్టు 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 171 పరుగులు చేసింది. Shahbaz Ahmed 40 పరుగులతో నాటౌట్గా నిలవగా అభిషేక్ 31 పరుగులు, కమిన్స్ 31 పరుగులు చేసి కొద్దిలో కొద్దిగా రాణించారు. ఇక Cameron green, కర్న్, స్వప్నిలకు 2 వికెట్లు దక్కాయి. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా Rajat Patidar నిలిచాడు. 207 పరుగుల విజయ లక్ష్యం. సన్ రైజర్స్ గత మ్యాచ్లతో పోల్చుకుంటే ఇదేమంత పెద్ద లక్ష్యం కాదు. కానీ పిచ్చు సహకరించినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు ఓ మోస్తారు లక్ష్యమైన కష్టమే అనడానికి సన్ రైజర్స్ ఆటే నిదర్శనం. 277 పరుగులు, 287 పరుగులు, పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా 125 పరుగులు, ఇలాంటి అద్భుతాలు సృష్టించినటువంటి సన్ రైజర్స్ ఛేదనలో తొలి ఓవర్లో రాబట్టింది కేవలం 3 పరుగులే. ఆఖరి బంతికి ట్రావిస్ హెడ్ వికెట్ కూడా కోల్పోయింది. Will jacks వేసిన మొదటి ఓవర్ బెంగళూరు బృందంలో ఊహించని జోష్ తీసుకురాగా సన్ రైజర్స్ బలాన్ని సగానికి సగం తగ్గించింది. మూడో ఓవర్లో Abhishek Sharma 2 సిక్సర్ల సహాయంతో 20 పరుగు రాబట్టి కాస్త లోటు పూడ్చిన యష్ దయాల్ తన తర్వాతి ఓవర్లో అతనికి కళ్ళెం వేశాడు. అభిషేక్ ఫుల్ షాట్తో గాల్లోకి లేచిన బంతిని వికెట్ కీపర్ Dinesh Karthik ఒడిసిపట్టుకున్నాడు. అక్కడి నుంచి సన్ రైజర్స్ కష్టాలు మరింతగా పెరిగాయి. ఐపీఎల్లో తొలి మ్యాచ్ ఆడుతున్న స్వప్నిల్ సింగ్ మంచి వికెట్ తోటి బోణి కొట్టాడు. వికెట్ల ముందుకొచ్చిన markram ను ఎల్బీగా వెనక్కి పంపాడు. ఆ సమయంలో సన్ రైజర్స్ అభిమానుల ఆశలన్నీ క్లాసన్ పైనే. భారీ అంచనాల మధ్య క్రీజులకు వచ్చిన క్లాసన్ తాను ఎదుర్కొన్న రెండో బంతిని సిక్సర్గా మలిచి ఒక్కసారిగా జోష్ తీసుకొచ్చాడు. అయితే ఆ తర్వాత బంతికి కూడా భారీ షాటు ప్రయత్నించిన క్లాసన్ గ్రీన్ చేతికి చిక్కాడు. ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసిన స్వప్నిల్ మ్యాచ్ గమనాన్ని మార్చేశాడు. పవర్ ప్లేలో సన్ రైజర్స్ 4 వికెట్ల నష్టానికి 62 పరుగులు చేసి ఓటమి దిశగా పయనించింది. మధ్య ఓవర్లలో సన్ రైజర్స్ను బెంగళూరు మరింత కట్టడి చేసింది. లెగ్ స్పిన్నర్ కర్ణ్ శర్మ తన వరుస ఓవర్లలో నితీష్ కుమార్ రెడ్డి, అబ్దుల్ సమద్లను అవుట్ చేయడంతో సన్ రైజర్స్ పని అయిపోయింది. నితీష్ కుమార్ రెడ్డి 13 పరుగులకు, Abdul Samad 10 పరుగులకు అవుట్ అయ్యారు. అప్పటికి ఆ జట్టు స్కోరు 6 వికెట్ల నష్టానికి 85 పరుగులు. అయితే కెప్టెన్ కమిన్స్ స్వప్నిల్ కర్ణ్ ఓవర్లలో సిక్సర్లతో చెలరేగాడు. 2 ఓవర్లలో 30 పరుగులు సాధించడంతో సన్ రైజర్స్ శిబిరంలో ఆశలు చిగురించాయి. కానీ గ్రీన్ తన తొలి ఓవర్లోనే కమిన్స్ను బోల్తా కొట్టించాడు. కెప్టెన్ నిష్క్రమించడంతో సన్ రైజర్స్ మిగతా ఇన్నింగ్స్ మొక్కుబడిగా సాగింది. 37 బంతుల్లో ఒక 4, ఒక 6 తోటి 40 పరుగులు చేసినటువంటి Shahbaz Ahmed చివరి వరకు క్రీజులో ఉన్న అద్భుతాలేమీ చేయలేకపోయాడు. ఇక ఈ సీజన్లో సన్ రైజర్స్ రికార్డు స్కోర్ల మహిమో లేకపోతే ట్రావిస్ హెడ్, అభిషేక్ క్లాసన్ల వీర విధ్వంసకర బ్యాటింగ్ భయమో కానీ పిచ్చితోటి సంబంధం లేకుండా పరిస్థితుల గురించి ఆలోచించకుండా టాస్ గెలవగానే సన్ రైజర్స్కు బ్యాటింగ్ ఇవ్వకుండా తనే మొదట బ్యాటింగ్ చేసింది బెంగళూరు జట్టు. ఒకవేళ ముందుగా ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చేస్తే ఏం జరుగుతుందో బెంగళూరు కెప్టెన్కి du Plessis కి బాగా తెలుసు. ఆరంభంలో బెంగళూరు జట్టు చాలా దూకుడుగా ఆడింది. మొదటి బంతినే కోహ్లీ బౌండరీగా మలిచాడు. రెండో ఓవర్లో కెప్టెన్ du Plessis 3 ఫోర్లతోటి చెలరేగాడు. తొలి 3 ఓవర్ల వరకు వీరిద్దరూ బౌండరీలతోనే మాట్లాడారు. కమిన్స్ బౌలింగ్లో కోహ్లీ, du Plessis 2 ఫోర్లు, 1 సిక్సర్ తోటి 19 పరుగులు రాబట్టారు. బెంగళూరు 3 ఓవర్లలోనే వికెట్ నష్టపోకుండా 43 పరుగులు సాధించింది. ఈ స్థితిలో Natarajan కు బంతినివ్వటము ఎస్ఆర్హెచ్కు ఫలితాన్నిచ్చింది. Natarajan స్లో బౌన్సర్ను భారీ షాట్కు ప్రయత్నించిన du Plessis మిడాఫ్లో markram చేతికి చిక్కాడు. అక్కడి నుంచి స్కోర్ బోర్డు ఒక్కసారిగా నెమ్మదించింది. బౌలర్లు లైన్ అండ్ లెంగ్త్తో బంతులు సంధించడంతో కోహ్లీ, will jacks power ప్లేలో భారీ షాట్లు ఆడలేకపోయారు. దీంతో 4వ ఓవర్లో 2 పరుగులు, 5వ ఓవర్లో 6 పరుగులు మాత్రమే వచ్చాయి. Natarajan బౌలింగ్లో కోహ్లీ సిక్సర్ బాదటంతో పవర్ ప్లేను బెంగళూరు ఒక వికెట్ నష్టానికి 61 పరుగులతోటి గౌరవప్రదంగానే ముగించింది. ఇక క్రీజ్లో అసౌకర్యంగా కనిపించిన విల్ జాక్స్ను Mayank Markande బోల్తా కొట్టించడం బెంగళూరుకు లాభమే చేసింది. అతని స్థానంలో క్రీజులోకి వచ్చిన Rajat Patidar ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఒక ఎండులో కోహ్లీ భారీ షాట్లు కొట్టేందుకు ఇబ్బంది పడుతుండటంతో పటీదార్ బాధ్యత తీసుకున్నాడు. మార్కండే వేసిన 11వ ఓవర్లో వరుసగా 4 సిక్సర్లతోటి చెలరేగి 27 పరుగులు పిండుకున్నాడు Rajat Patidar. Rajat Patidar కేవలం 19 బంతుల్లోనే అర్ధ సెంచరీ సాధించాడు. అతడు మరింత దూకుడుగా ఆడే క్రమంలో unadkat బౌలింగ్లో వెనుదిరిగాడు. కోహ్లీ, పటీదార్ కలిసి మూడో వికెట్కు 65 పరుగులు జోడించారు. ఆ కొద్దిసేపటికే అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నటువంటి Virat Kohli కూడా పెవిలియన్కు చేరుకున్నాడు. అప్పటికి జట్టు స్కోరు 14.5 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 140 పరుగులు. చివరి 5 ఓవర్లలో Cameron green రాణించినా కూడా మిగతా వాళ్ల నుంచి అతనికి సహకారం లభించలేదు.
మహిపాల్ లోమ్రోర్ 7 పరుగులకు, Dinesh Karthik 11 పరుగులకు అవుట్ అయ్యారు. చివరి ఓవర్లో సిక్సర్ 4 తోటి అలరించిన స్వప్నిల్ సింగ్ ఆఖరి బంతికి అవుట్ అయ్యాడు. ఒక దశలో 220 పరుగుల స్కోర్ను సునాయాసంగా చేస్తుందనుకున్న బెంగళూరు చివరకు 206 పరుగుల వద్ద ఆగింది. చివరి 5 ఓవర్లలో ఆ జట్టు 3 వికెట్లు కోల్పోయి 64 పరుగులు సాధించింది. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఆర్సీబీ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. ఆ జట్టు ఓపెనర్లు బ్రహ్మాండమైనటువంటి ఆరంభాన్ని ఇచ్చారు. Virat Kohli 43 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లు 1 సిక్స్ తోటి 51 పరుగులు చేసి Jaidev unadkat బౌలింగ్లో Abdul Samad కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొదట్లో Virat Kohli చాలా వేగంగా ఆడినా ఆ తర్వాత అతడి యొక్క స్ట్రైక్ రేటు పడిపోవడంతో చివరికి 118 స్ట్రైక్ రేటు తోటి 51 పరుగులు చేశాడు. ఇక కెప్టెన్ du Plessis మొదట్లో చెలరేగి ఆడాడు. 12 బంతులు ఎదుర్కొన్నటువంటి du Plessis 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 25 పరుగులు చేసి Natarajan బౌలింగ్లో markram కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి will jacks ఆడటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. 9 బంతులు ఎదుర్కొన్నటువంటి will jacks 6 పరుగులు చేసి మార్కండే బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Rajat Patidar ఆకాశమే హద్దుగా చెలరేగాడు. నిజానికి ఈ మ్యాచ్లో తొలి హీరో అంటే Rajat Patidar అనే చెప్పాలి. 20 బంతులు ఎదుర్కొన్నటువంటి పటీదారు 2 ఫోర్లు ఏకంగా 5 సిక్సర్లతోటి 50 పరుగులు చేసి unadkat బౌలింగ్లో Abdul Samad కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Cameron green చివరి వరకు నాటౌట్గా నిలిచాడు. 20 బంతులు ఎదుర్కొన్నటువంటి గ్రీను 5 ఫోర్లతోటి 37 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక లోమ్రార్ 4 బంతులు ఎదుర్కొని 1 ఫోర్ తోటి 7 పరుగులు చేసి unadkat బౌలింగ్లో కమిన్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వికెట్ కీపర్ Dinesh Karthik 6 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 11 పరుగులు చేసి కమిన్స్ బౌలింగ్లో Abdul Samad కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివర్లో బ్యాటింగ్ వచ్చినటువంటి ఇంపాక్ట్ ప్లేయరు స్వప్నిల్ సింగ్ 6 బంతులు ఎదుర్కొని 1 ఫోరు 1 సిక్స్ తోటి 12 పరుగులు చేసి Natarajan బౌలింగ్లో Abhishek Sharma కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. వాస్తవానికి 206 పరుగులు అంటే ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ బ్యాటర్ల దూకుడుని గమనించినట్లయితే ఇది పెద్ద లక్ష్యమేమీ కాదు. ఇక ఆ ఎస్ఆర్హెచ్ బౌలర్లలో Natarajan 2 వికెట్లు, Jaidev unadkat 3 వికెట్లు, Mayank Markande 1 వికెట్, కమిన్స్ 1 వికెట్ తీయటం అనేది జరిగింది. ఇక Shahbaz Ahmed పరుగులను బాగా నియంత్రించాడు. 3 ఓవర్లు వేసినటువంటి షాబాజు కేవలం 14 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే ఓవర్కి సగటున 4.7 చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత Jaidev unadkat కూడా పర్వాలేదనిపించాడు. 3 వికెట్లు తీయటమే కాకుండా ఓవర్కి సగటున 7.5 చొప్పున పరుగులు ఇచ్చాడు. అయితే Mayank Markande కానీ ఆ తర్వాత కమిన్స్ కానీ భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. అటు భువనేశ్వర్ కూడా బౌలింగ్లో పెద్దగా రాణించలేదు. ఒక ఓవర్ వేసినటువంటి భువనేశ్వర్ ఆ ఒక ఓవర్లో 14 పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక 207 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకి తొలి ఓవర్లోనే భారీ షాక్ తగిలింది. ఈ సీజన్లో ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నటువంటి ట్రావిస్ హెడ్ మరి ఫస్ట్ ఓవర్లోనే కేవలం ఒక పరుగు మాత్రమే చేసి అవుట్ కావడంతో ఎస్ఆర్హెచ్ బలం సగానికి సగం తగ్గిందని చెప్పాలి. ఓపెనర్ Abhishek Sharma 13 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 31 పరుగులు చేసి యష్ దయాల్ బౌలింగ్లో Dinesh Karthik క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ట్రావిస్ హెడ్ 3 బంతులు ఎదుర్కొని కేవలం ఒక పరుగు మాత్రమే చేసి will jacks బౌలింగ్లో కర్ణ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి markram 8 బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి కేవలం 7 పరుగులు మాత్రమే చేసి స్వప్నిల్ సింగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి నితీష్ కుమార్ రెడ్డి 13 బంతులు ఎదుర్కొని ఒక సిక్స్ తోటి 13 పరుగులు చేసి కరణ్ శర్మ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక వికెట్ కీపర్ క్లాసన్ 3 బంతులు ఎదుర్కొని ఒక సిక్స్ తోటి 7 పరుగులు చేసి స్వప్నిల్ సింగ్ బౌలింగ్లో Cameron గ్రీన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Shahbaz Ahmed 37 బంతులు ఎదుర్కొని ఒక 4 ఒక 6 తోటి 40 పరుగులు చేసి చివరికంట నాటౌట్గా నిలిచాడు. Abdul Samad 6 బంతులు ఎదుర్కొని ఒక 6 తోటి 10 పరుగులు చేసి కర్ణ్ శర్మ బౌలింగ్లో అతనికి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ కమిన్స్ 15 బంతులు ఎదుర్కొని ఒక 4 3 సిక్స్లతోటి 31 పరుగులు చేసి Cameron green బౌలింగ్లో సిరాజ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. భువనేశ్వర్ 13 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లతోటి 13 పరుగులు చేసి Cameron green బౌలింగ్లోనే సిరాజ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివరిలో వచ్చినటువంటి Jaidev unadkat 10 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 8 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఎస్ఆర్హెచ్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 171 పరుగులు చేసి 35 పరుగుల తేడాతోటి ఓడిపోయింది. ఇక ఆర్సీబీ బౌలర్లందరూ కూడా చక్కగా రాణించారని చెప్పాలి. స్వప్నిల్ సింగ్, తర్వాత కరణ్ శర్మ, ఆ తర్వాత Cameron green వీళ్ళు ముగ్గురు తలా 2 వికెట్లు తీయగా యష్ దయాలు, ఆ తర్వాత will jacks చెరొక 2 వికెట్లు తీశారు. ఇక Mohammed Siraj కానీ, యష్ దయాల్ కానీ, ఆ తర్వాత Cameron green కానీ వీళ్ళు పరుగులను బాగా నియంత్రించగలిగారు. ఓవర్కి సగటున 5-6 చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. కరణ్ శర్మ కూడా పర్వాలేదనిపించాడు. అయితే స్వప్నిల్ సింగ్ మాత్రము 2 వికెట్లు తీసినా భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఓవర్కి సగటున 13.3 చొప్పున పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి మరి బెంగళూరు విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి Rajat Patidar కి player of the match award లభించింది. ఇక తాజాగా పాయింట్స్ టేబుల్ని మనం ఒకసారి చూసినట్లయితే ఈ మ్యాచ్ ఫలితంతో పాయింట్స్ టేబుల్లో ఎలాంటి మార్పు రాలేదు. ఎస్ఆర్హెచ్ ఈ మ్యాచ్కు ముందు 3వ స్థానంలోనే ఉంది, మ్యాచ్ తర్వాత కూడా 3వ స్థానంలోనే కొనసాగుతుంది. అదేవిధంగా ఆర్సీబీ ఈ మ్యాచ్కు ముందు చివరి స్థానంలో అంటే 10వ స్థానంలో ఉంది, ఈ మ్యాచ్ తర్వాత కూడా అదే 10వ స్థానంలో కొనసాగుతుంది. కాకపోతే ఆర్సీబీ మరొక విజయంతో 4 పాయింట్లు సంపాదించింది. ఇప్పటివరకు కేవలము ఒకే ఒక విజయంతో 2 పాయింట్లు సాధించినటువంటి ఆర్సీబీ ఇప్పుడు ఈ విజయంతో కొంత దాని స్థానం అయితే మెరుగుపడలేదు ఆర్సీబీ స్థానం. కాకపోతే 2 విజయాలతోటి 4 పాయింట్లు సంపాదించింది. ఇక మొదటి స్థానంలో రాజస్థాన్ రాయల్స్ జట్టు, రెండవ స్థానంలో కేకేఆర్, మూడవ స్థానంలో ఎస్ఆర్హెచ్, నాలుగవ స్థానంలో లక్నో సూపర్ జైంట్స్, ఐదవ స్థానంలో సిఎస్కే, ఆరవ స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్, ఏడవ స్థానంలో గుజరాత్ టైటాన్స్, ఎనిమిదవ స్థానంలో ముంబై ఇండియన్స్, తొమ్మిదవ స్థానంలో పంజాబ్ కింగ్స్, ఆ తర్వాత చివరి స్థానంలో ఆర్సీబీ ఉన్నాయి ప్రస్తుతము పాయింట్ల పట్టికలో.